అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని నాగిరెడ్డిపల్లె పంచాయతీ రైల్వే ఇన్స్టిట్యూట్ నందు నందలూరు యంగ్ మెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో open to all South India zone carroms పోటీలను నందలూరు మండల ఎంపీపీ మేడ విజయభాస్కర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో క్రీడాకారులను ప్రోత్సహించాలని సౌత్ ఇండియా జోన్ లెవెల్లో మన నందలూరులో టోర్నమెంట్ జరపడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు క్రీడాకారులకు మరియు కళాకారులకు ఎన్నడూ తోడు ఉంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల జేసీఎస్ కన్వీనర్ కలీముల్లా ఖాన్, మాజీ ఏజీపీ షమీవుల్లా ఖాన్, పల్లె గిరీష్మంత్ రెడ్డి, ముమ్మడిశెట్టి సుధాకర్, ఆనాల మధు యాదవ్, క్యారమ్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులు, క్రీడాకారులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సౌత్ ఇండియా అంటే కనీసం అంటే నాలుగైదు స్టేట్లు కలిసి దాన్ని సౌత్ ఇండియా అంటారు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. దాంట్లో భాగంగా ఈరోజు జరుగుతున్న ఈ గేమ్స్లో క్యారమ్స్ను దిగ్విజయం చేయాలి, నందలూరిని నెంబర్ వన్గా చేయాలి స్టేట్లో అని చెప్పి నా ఆలోచన. కాకపోతే ఈరోజు జరిగే ఈ ప్రోగ్రామ్ స్టేట్ స్టార్ట్ డే కాబట్టి స్టార్టింగ్ డే, ఈ డే అనేది ఒకటి కాదు, ఫ్యూచర్ అనేది ఎంతో డెవలప్ చేయాలి, నందలూరు మంచి పేరు తేవాలి ఈ రైల్వే ఇన్స్టిట్యూట్ జరగబోతున్న ఈ ప్రోగ్రాంలో. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాలి, కోఆపరేషన్ చేస్తూ దీన్ని సహకరించిన దాతలు సపోర్ట్ చేయాలి. అలాగే గేమ్స్ ఎవరు ఓటమి గెలుపు అనేది సహజమే, దాన్ని చూసుకొని గెలిచి ఓడిపోయినామని కొందరు ఫీల్ కాకుండా గెలిచినామని హ్యాపీ అని కాదు. ఈరోజు గెలిచినట్టు మళ్ళీ ఓడిపోతాడు. ఇండియా లెవెల్లో కానీ వరల్డ్ లెవెల్ కానీ జరుగుతున్నాయి అన్ని గేమ్స్ కూడా, క్రికెట్ కానీ టెన్నిస్ కానీ ఈ ప్రతి ఒక్క గేమ్ కూడా, కబడ్డీ కానీ, దాన్ని అన్నీ కూడా ఓటమి గెలుపు ఒకటిగా చూసుకొని ఇది కంటిన్యూ చేసుకుంటూ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఈ పెద్ద ఎత్తున చేయాలని నా ఆలోచన, మన నందలూరు మండల వాసులు కూడా ఆలోచన. కాబట్టి దయచేసి దీనికి సపోర్ట్ చేయాలని అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు ఈ నందలూరులో ఇంత పెద్ద ఎత్తున ఈ open to all South India level carroms పోటీలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ వచ్చారు. కేరళ నుంచి, తమిళనాడు నుంచి, హైదరాబాద్ నుంచి, సారీ కడప నుంచి అంతా అందరూ కూడా ఇక్కడ వసతి, భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రీడాకారులు అందరూ కూడా సంతోషంగా ఆడుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి పోటీలు నందలూరులో జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ క్రీడాభిమానం ఎక్కువ, ఆర్గనైజర్స్ కూడా మంచి ఆర్గనైజర్స్, అదేవిధంగా డోనర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి పోటీలను మనము చాలా ఇదిగా గొప్పగా చేపట్టాలని కోరుకుంటున్నాం.